Hello friends, welcome back to our channel. ఇది ఒక చిన్న గ్రామంలో జరిగిన నిజమైన కథ. రాము అనే ఒక తండ్రికి పెళ్ళైన రెండేళ్లకే ఇద్దరు జంట పిల్లలు పుట్టారు. వాళ్ళు చిన్నగా బలహీనంగా పుట్టారు. కేవలం ఐదు నెలలే గర్భంలో పెరిగి బయటకు వచ్చారు. వాళ్ళను చూసిన డాక్టర్లు, ఊర్లో వాళ్ళు ఇవాళే చచ్చిపోతారు అని చెప్పారు. అంతే, ఆ తండ్రి మనసు బలహీనంగా మారింది. ఆసుపత్రి ఖర్చులు ఇవ్వలేక ఇంట్లో ఉన్న వాళ్ళ బాధపడుతూ ఉంటే చూసి రాము ఓ తప్పుడు నిర్ణయం తీసుకున్నాడు. వాళ్ళు మళ్ళీ బాధపడకూడదు అనుకుని ఆ చిన్నారులను బతికే స్థితిలోనే ఒక అడవిలో పాతేశాడు. వాళ్ళు చనిపోయారని అనుకుని ఊరు నుంచి వెళ్ళిపోయాడు. ఇరవై రెండేళ్ల పాటు ఎవ్వరినీ చూడలేదు. కానీ తన పిల్లల విషయమే రోజూ గుర్తుకు వచ్చేది. ఒకరోజు ఆ తండ్రి మనసు తట్టుకుని ఊరికి తిరిగి వచ్చాడు. అప్పుడు అదే అడవిలో ఒక చిన్న ఆశ్రమం చూశాడు. అక్కడ సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆశ్రమాన్ని నడుపుతున్న యువకులు ఇద్దరూ కాస్త అతనిని చూసి ఆశ్చర్యపడ్డారు. ఎందుకంటే వాళ్ళు ఎవరో కాదు, అదే రాము పాతిన పిల్లలు. వాళ్ళను ఓ పూజారి ఆ రోజు రక్షించి పెంచాడు. వాళ్ళు మంచి విద్య చదివారు, ఎదిగారు. వాళ్ళు ఎక్కడ పుట్టారో తెలుసుకుని అదే ఊరిలో సేవ చేయాలని ఆశ్రమం పెట్టారు. రాము ఈ విషయం తెలుసుకున్న వెంటనే కంటతడి ఆగలేదు. తాను చనిపోయారని అనుకున్న పిల్లలు ఇలా ఎదిగినందుకు ఆశ్చర్యపోయాడు. వాళ్ళు తండ్రిని క్షమించారు. ఇద్దరూ అతన్ని కౌగిలించుకున్నారు. కుటుంబం మళ్ళీ కలిసింది. ఈ కథ మనకు చెబుతున్న విషయం ఏంటంటే, జీవితం మీద నమ్మకం కోల్పోకూడదు. ఏదైనా అద్భుతం జరగచ్చు. మన డెసిషన్స్ చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఒక తప్పు నిర్ణయం జీవితాన్నే మార్చేస్తుంది. కానీ నిజమైన ప్రేమ ఎప్పటికీ మిగిలిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.